TET కోసం బయాలజీ స్టడీ మెటీరియల్లో భాగంగా ఈరోజు టెన్త్ క్లాస్ పాఠం అయినటువంటి విసర్జన ఎక్స్క్రిషన్లో కొన్ని బిట్స్ చూద్దాం. విసర్జన Excretion అంటే లాటిన్ భాషలో ఎక్స్ అంటే డాష్, క్రినియర్ అంటే డాష్ అని అర్థం. బయటకు, ఎక్స్ అంటే బయటకు, క్రినియర్ అంటే పంపుట, బయటకు పంపుట అని అర్థం Excretion అంటే లాటిన్లో. జీవక్రియల ఫలితంగా మన శరీరంలో ఉత్పన్నమయ్యే వ్యర్థ పదార్థాలు డాష్. పనికిరాని పదార్థాలు ఏమేమి ఉత్పత్తి అవుతాయి మనలో? నీరు, కార్బన్ డయాక్సైడ్, నత్రజని సంబంధిత వ్యర్థాలైన అమ్మోనియా, యూరియా, యూరిక్ ఆమ్లం, అలాగే పైత్యరస వర్ణకాలు, అదనపు లవణాలు, ఇవన్నీ కూడా బయటికి పంపించవలసినవి అన్నమాట మన శరీరం నుండి. మన శరీరంలో ఉత్పన్నమయ్యే వ్యర్థ పదార్థాలలో విషతుల్యమైనది డాష్. వీటన్నిటిలో విషతుల్యమైనది అమోనియా. మూత్రపిండాల రంగు మరియు ఆకారం డాష్ డాష్. ఇక్కడ మీరు రియల్ మూత్రపిండాన్ని చూస్తున్నారు కుడి చేతి వైపున చూడండి. దాని రంగు ఆకారం ఏంటి? రంగు ముదురు ఎరుపు రంగు, ఆకారం చిక్కుడు గింజ ఆకారం. మనలో డాష్ వైపున ఉన్న మూత్రపిండం కొద్దిగా కిందికి ఉంటుంది. కుడి వైపు ఉన్న మూత్రపిండం కొంచెం కిందకు ఉంటుంది ఎడమ దానికన్నా. కుడి మూత్రపిండం కిందికి ఉండటానికి కారణం ఏంటి? కుడివైపు కాలేయం ఉండటం. మనకి కాలేయం ఉండటం వల్ల ఆ ప్లేస్ సరిపోదు కాబట్టి కుడి మూత్రపిండం కిందకు ఉంటుందన్నమాట. మన మూత్రపిండాల సుమారు పొడవు, వెడల్పు, మందము ఎంత? పొడవు పది సెంటీమీటర్లు, వెడల్పు ఐదు నుండి ఆరు సెంటీమీటర్లు, మందం నాలుగు సెంటీమీటర్లు ఉంటుందన్నమాట. సుమారు విలువలు ఇవన్నీ. మూత్రపిండం లోపలి వైపు డాష్ ఆకారంలోను, వెలుపలి వైపు సారీ వెలుపలి వైపు డాష్ ఆకారంలోను, లోపలి వైపు డాష్ ఆకారంలోనూ ఉంటుంది. వెలుపలి వైపు కుంభాకారంగా ఉంటుంది, లోపలి వైపున పుటాకారంగా ఉంటుంది. పుటాకారంగా ఉన్న లోపలి తలం మధ్యలో ఉన్న నొక్కును డాష్ అంటారు, హైలస్ అంటారు. నొక్కు అంటే ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూడండి, మూత్రనాళము, అట్లాగే వృక్కధమని, వృక్కశిర వచ్చిన ఈ కుడివైపునున్న నొక్కు హైలస్. మలినాలతో కూడిన ఆమ్లజని సహిత రక్తాన్ని మూత్రపిండానికి చేర్చే రక్తనాళం డాష్ వృక్కధమని. వృక్కధమని ఆమ్లజని సహిత ధమనులన్నీ ఆమ్లజని సహిత రక్తాన్ని తీసుకొస్తాయి, ఒక పుపుస ధమని తప్ప. ఇది కూడా ఆమ్లజని సహిత రక్తమే కానీ దానిలో మలినాలు ఉంటాయి అన్నమాట. హైలస్ వద్ద కనిపించే మూడు నాళాలు ఏమేంటి? వృక్కధమని, వృక్కశిర, మూత్రనాళం. ఈ బొమ్మలో మీరు చూడండి, ఆ రెడ్ కలర్లో ఉన్నది వృక్కధమని, ఈ బ్లూ కలర్లో ఉన్నది వృక్కశిర, ఈ కింది వైపుకి వచ్చింది మూత్రనాళం అన్నమాట. మూత్రపిండం లోపల ముదురు గోధుమ రంగులో ఉన్న వెలుపలి భాగాన్ని డాష్ అంటారు. దాన్ని నిలువు కోత చూసినట్లయితే చుట్టూ గోధుమ రంగు కలర్లో కనిపిస్తుంది కదా మీకు, దాన్ని ఏమంటారు? వల్కలము అంటారు, కార్టెక్స్. ఇక్కడ డయాగ్రామ్లో రాస్తుంది పేరు చూడండి.
మూత్రపిండం లోపలి వైపు ఉన్న లేత రంగు భాగాన్ని డాష్ అంటారు. బయట భాగాన్ని ముదురు రంగులో దాన్ని వల్కలం అంటారు. లోపల లేత రంగులో ఉన్నదాన్ని దవ్వ అంటారు, మెడుల్లా. మూత్రపిండాల నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణాలు డాష్. అంటే మూత్రపిండాలు వేటితో ఏర్పడతాయి, అందులో జరిగే పని ఎందులో జరుగుతుంది? నెఫ్రాన్స్. ప్రతి మూత్రపిండంలో ఉండే నెఫ్రాన్ల సంఖ్య సుమారుగా డాష్ ఒకటి పాయింట్ మూడు నుండి ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ల నెఫ్రాన్లు ఉంటాయి ఒక్కో మూత్రపిండంలో. నెఫ్రాన్లో ఉండే రెండు ముఖ్య భాగాలు డాష్ డాష్. మాల్ఫీజియన్ దేహము, వృక్కనాళిక, Malpighian body and renal tubule. నెఫ్రాన్లో ఒక చివర వెడల్పుగా కప్పు ఆకారంలో ఉండేది. ఈ డయాగ్రామ్లో చూడండి, మీకు అర్థమవుతుంది. ఎల్లో కలర్లో కప్పు లాగుంది కదా పైన, అదేంటి? బౌమన్ గుళిక, బౌమన్స్ క్యాప్స్యూల్ అంటారు. బౌమన్ గుళికలో డాష్ ఉంటుంది. ఆ లోపల ఏముంటుంది? ఆ గుళిక లోపల రక్తకేశనాళిక గుచ్చం, దాన్ని గ్లోమరులస్ అని అంటారు. బౌమన్స్ గుళికలోనికి ప్రవేశించే రక్తనాళం డాష్ అభివాహి ధమనిక. ఇక్కడ డయాగ్రామ్లో కనిపిస్తుంది చూడండి, బౌమన్స్ గుళికలోకి రక్తాన్ని తీసుకొచ్చే రక్తనాళం అనమాట, అభివాహి ధమనిక. అభివాహి ధమనిక వ్యాసం అపవాహి ధమనిక వ్యాసం కంటే డాష్ ఎలా ఉంటుంది? ఎక్కువగా ఉంటుంది. పైనుంచి వచ్చేది కాబట్టి ఎక్కువ పీడనంతో రక్తం రావాలి కాబట్టి ఎక్కువ ఉంటుంది దాని వ్యాసం. బౌమన్ గుళిక గోడలలోని కణాలను డాష్ అంటారు, పోడోసైట్స్ అంటారు. వృక్కనాళికలో యు ఆకారంలో ఉండే భాగం, ఈ డయాగ్రామ్ల కింద పసుపు రంగులో యూ షేప్లో కనిపిస్తుంది కదా, దాన్ని ఏమంటారు? హెన్లీ సిక్యం. దూరస్థ సంవళిత నాళం పీసీటీ డాష్లోనికి తెరుచుకుంటుంది. ప్రాక్సిమల్ కన్వల్యూటరీ ట్యూబ్యూల్ అది ఎందులోకి తెరుచుకుంటుంది? సంగ్రహణ నాళంలోకి తెరుచుకుంటుంది అనమాట. ఇక్కడ ఆ బ్రాకెట్లో ఇచ్చిన రూట్ చూడండి, పీసీటీ అనేది సంగ్రహణ నాళంలోకి తెరుచుకుంటుంది, అది ద్రోణిలోకి తెరుచుకుంటుంది, ద్రోణి మూత్రనాళంలోకి తెరుచుకుంటుంది అనమాట. మూత్రం ఏర్పడే విధానంలో డాష్ దశలు ఉంటాయి. ఎన్ని ముఖ్య దశలు ఉంటాయి? నాలుగు ఉంటాయి. ఏవేమిటి? గుచ్చగాలనం, వరణాత్మక పునఃశోషణం, నాళికాస్రావం, అధిక గాఢత గల మూత్రం ఏర్పడటం అనే నాలుగు దశలు ఉంటుంది. గుచ్చగాలనంలో ఏర్పడిన వడపోత పదార్థాన్ని డాష్ అంటారు. గుచ్చగాలనం జరిగిన తర్వాత వచ్చే పదార్థాన్ని ఏమంటారు? ప్రాథమిక మూత్రం అంటారు. మూత్రం గాఢత పెంచడానికి అవసరమైన హార్మోన్ డాష్. మూత్రం అతి గాఢతగా అవ్వాలంటే ఒక హార్మోన్ కావాలి, అది వాసోప్రెస్సిన్. వాసోప్రెస్సిన్ లోపిస్తే వచ్చే వ్యాధి, కొంతమందిలో జెనెటికల్గా వాసోప్రెస్సిన్ లోపిస్తుంది అనమాట, వాళ్ళకు జబ్బు వస్తుంది, డయాబెటీస్ ఇన్సిపిడస్. అంటే అతిమూత్ర వ్యాధి కానీ ఆ మూత్రంలో చక్కెర ఉండదనమాట. మామూలుగా మనకి షుగర్ వచ్చిందంటారు, అది దాన్ని డయాబెటీస్ మిల్లిటస్ అంటారు. మూత్రంలో చక్కెర ఉంటుంది, ఇది చక్కెర లేదు. నలభై సంవత్సరాలు దాటిన వారిలో ప్రతి పది సంవత్సరాలకు మూత్రపిండాల క్రియాశీలత డాష్ శాతం తగ్గుతుంది. నలభై ఏళ్ళు దాటిన తర్వాత పది సంవత్సరాలకి పది శాతం చొప్పున మూత్రపిండాల పనితనం తగ్గుతుందన్నమాట. మూత్రనాళికల పొడవు సుమారు డాష్ సెంటీమీటర్లు ఉంటుంది. యూటెరస్ అంటారు, అది ముప్పై సెంటీమీటర్ల పొడవు ఉంటాయి మూత్రనాళికలు ఒక్కొక్కటి.
మూత్రనాళాలు డాష్లోనికి తెరుచుకుంటాయి, మూత్రాశయంలోకి తెరుచుకుంటాయి. పలుచని గోడలు కలిగి బేరిపండు ఆకారంలో ఉన్న సంచి వంటి నిర్మాణం డాష్, అదే మూత్రాశయం. మూత్రాశయంలో నిల్వ ఉండే మూత్రం పరిమాణం సుమారు డాష్ మిల్లీలీటర్లు. మూడు వందల నుండి ఎనిమిది వందల మిల్లీలీటర్ల మూత్రాన్ని తాత్కాలికంగా నిల్వ ఉంచుకోగలుగుతుంది అనమాట. మూత్రం లేత పసుపు రంగులో ఉండటానికి కారణమైన పదార్థం డాష్, యూరోక్రోమ్. యూరోక్రోమ్ ఎప్పుడు ఏర్పడుతుంది? రక్తంలోని హీమోగ్లోబిన్ విచ్ఛిన్నమైనప్పుడు యూరోక్రోమ్ ఏర్పడుతుందన్నమాట, పైత్యరస వర్ణకం. మాంసాహారం ఎక్కువగా తీసుకున్న వ్యక్తి మూత్రంలో డాష్ ఎక్కువగా ఉంటుంది. మాంసాహారం అంటే ప్రోటీన్ కాబట్టి యూరియా ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ విచ్ఛిన్నమైనప్పుడు ఏర్పడేది. పిండి పదార్థాలు ఎక్కువగా తీసుకున్న వ్యక్తి మూత్రంలో డాష్ ఎక్కువగా ఉంటుంది. పిండి పదార్థాలు విచ్ఛిన్నమై చక్కెరలుగా మారతాయి కాబట్టి వారి మూత్రంలో చక్కెర ఎక్కువ ఉంటుంది. మూత్రంలో నీటి శాతం డాష్ తొంభై ఆరు శాతం నీరుంటుంది. మూత్రంలో కర్బన పదార్థాలు డాష్ శాతము, అకర్బన పదార్థాలు డాష్ శాతం ఉంటాయి. కర్బన పదార్థాలు రెండు పాయింట్ ఐదు శాతం, అకర్బన పదార్థాలు ఒకటి పాయింట్ ఐదు శాతం ఉంటాయి. పీహెచ్ పరంగా మూత్రం మొదట డాష్గా ఉండి క్రమంగా డాష్గా మారుతుంది. మొదట ఆమ్లయుతంగా ఉండి తర్వాత క్షారయుతంగా మారుతుందన్నమాట. ఎందుకు మూత్రం క్షారయుతంగా మారటానికి కారణం డాష్. ఎందుకు అలా మారుతుంది అంటే యూరియా విచ్ఛిన్నం చెంది అమోనియా ఏర్పడటం వల్ల క్షారయుతం అవుతుందన్నమాట. మూత్రపిండాలు పనిచేయకపోవటాన్ని డాష్ అంటారు. E S R D, end stage renal disease అంటారు. మూత్రపిండాలు పనిచేయకపోవటం వల్ల శరీరంలో నీరు, వ్యర్థ పదార్థాలు చేరి కాళ్ళు, చేతులు ఉబ్బిపోవటాన్ని డాష్ అంటారు. యూరేమియా అంటారు. ఇదొక కండిషన్ అనమాట. మూత్రపిండాలు పనిచేయని వారిలో రక్తాన్ని కృత్రిమంగా వడకట్టడాన్ని డాష్ అంటారు. హీమోడయాలసిస్ అంటారు. హీమోడయాలసిస్లో రక్తం గడ్డ కట్టకుండా రక్తానికి కలిపే కారకం డాష్. రక్తాన్ని బయటకు తీస్తున్నాం కాబట్టి గడ్డ కట్టకుండా ఒకటి కలుపుతారు. ఏంటది? హిపారిన్. డయాలసిస్లో శుద్ధి చేయవలసిన వ్యక్తి రక్తాన్ని డాష్ యంత్రంలోకి పంపుతారు. ఆ యంత్రం పేరు డయలైజర్. డయలైజింగ్ ద్రావణానికి రక్తానికి ఉన్న తేడా డాష్. ఈ డయలైజర్లో డయలైజింగ్ ద్రావణం ఉంటుందన్నమాట. అది మన రక్తంతోనే పోలి ఉంటుంది, ఒకే ఒక తేడా ఉంటుంది. ఏంటా తేడా? నత్రజని వ్యర్థాలు. రక్తంలో నత్రజని వ్యర్థాలు ఉంటాయి, అవి తొలగించడం కోసమే డయాలసిస్ చేస్తారు. డయలైజింగ్ ద్రావణంలో ఆ నత్రజని వ్యర్థాలు ఉండవు అనమాట. డయాలసిస్ అయిపోయినప్పుడు ఆ రక్తంలోంచి డయలైజింగ్ ద్రావణంలోకి వెళ్తాయి అవి. డయాలసిస్లో రక్తాన్ని డాష్ ద్వారా బయటకు తీసి తిరిగి డాష్ ద్వారా శరీరంలోకి ఎక్కిస్తారు. ధమని ద్వారా బయటకు తీస్తారు, సిరలోకి ఎక్కిస్తారనమాట. ఎర్ర రక్త కణాలు డాష్లో విచ్ఛిన్నం చెందుతాయి. కాలేయము మరియు ప్లేహంలో అంటే లివర్ అండ్ స్ప్లీన్లో విచ్ఛిన్నం చెందుతాయి. ఎర్ర రక్త కణాలు విచ్ఛిన్నం చెందినప్పుడు హీమోగ్లోబిన్ నుండి ఏర్పడే వర్ణకాలు డాష్.
బిలిరుబిన్, బిలివార్డిన్, యూరోక్రోమ్ ఇవన్నీ కూడా పైత్యరస వర్ణకాలు. ఇవి మూడు ఏర్పడతాయి అన్నమాట. శరీరంలో అధికంగా ఉన్న కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ లవణాలు డాష్ ద్వారా తొలగించబడతాయి. పెద్ద ప్రేగు యొక్క ఉపకళా కణజాలం ద్వారా ఇవి తొలగించబడతాయి. అమీబా వంటి ఏకకణ జీవులలో విసర్జన డాష్ ద్వారా డాష్ పద్ధతిలో జరుగుతుంది. సంకోచ రిక్తికల ద్వారా జరుగుతుంది విసర్జన అనేది, వ్యాపన పద్ధతిలో జరుగుతుందన్నమాట. మొక్కలు అధికంగా ఉన్న నీటిని డాష్ డాష్ పద్ధతుల్లో బయటకు పంపుతాయి. బాష్పోత్సేకము మరియు బిందుస్రావం, ట్రాన్స్పిరేషన్ అండ్ గట్టేషన్. ఇక్కడ వివిధ వర్గాల జీవులలో విసర్జక అవయవాలు ఏంటి అన్నది పట్టికుంది. ఇక్కడ ఇటువైపు జీవి పేరు, ఇటేమో విసర్జక వ్యవస్థ. ప్రోటోజోవాలో కణం ఉపరితలం నుంచి వ్యాపనం ద్వారా చుట్టూ ఉన్న నీటిలోకి వెళ్తాయి విసర్జక పదార్థాలు. పోరిఫెరా, సిలెంట్రేటా జీవుల్లోనేమో నీటి ప్రసరణ అన్ని కణాల ద్వారా జరుగుతుంది. ప్లాటిహెల్మంతిస్ జీవులలో జ్వాలా కణాల ద్వారా జరుగుతుంది విసర్జన. నెమెటోడాలో రెనెట్ కణాలు, అనెలిడాలో నెఫ్రీడియా ద్వారా, ఆర్థ్రోపోడా జీవుల్లో హరిత గ్రంథులు, మాల్ఫీజియన్ నాళికల ద్వారా, మొలస్కా జీవుల్లో మెటానెఫ్రీడియా ద్వారా, ఇఖైనోడర్మేటాలో జల ప్రసరణ వ్యవస్థ ద్వారా. ఇంకా తర్వాత సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు వంటి అభివృద్ధి చెందిన వాటిలో మాత్రం మూత్రపిండాల ద్వారా విసర్జన జరుగుతుందన్నమాట. ఇది ఇంపార్టెంట్, కొంచెం గుర్తుపెట్టుకోండి బాగా. కొన్ని మొక్కలు వ్యర్థాలను డాష్ రూపంలో పండ్లలో నిల్వ చేస్తాయి. శిలాకణాలు రాఫైడ్స్ రూపంలో పండ్లలో నిల్వ చేసుకుంటే, మొక్కలు బయటకు విసర్జించడం ఉండదు కదా, వాటిలోనే నిల్వ చేసుకుంటాయి. మొక్కల ప్రాథమిక జీవక్రియా ఉత్పన్నాలు డాష్ అంటే వాటి పెరుగుదల కోసం, వాటి అభివృద్ధి కోసం మొక్కలు ఉత్పత్తి చేసుకునే వాటిని ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు అంటారు. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, క్రొవ్వులు ఇవి ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు. మొక్కల ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు డాష్ అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా వాటి పెరుగుదలకి అభివృద్ధికి కాకుండా వేరే అవసరాల కోసం మొక్కలు ఉత్పత్తి చేసుకునే వాటిని ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు అంటారు. అవేంటి? ఆల్కలాయిడ్స్, టానిన్స్, టానిక్లు అని పడింది సారీ, టానిన్స్, రెసిన్స్, జిగురులు, లేటెక్స్, లేటెక్స్ కూడా ఉంది. ఇంకా మొక్కల సాధారణ పెరుగుదల మరియు అభివృద్ధికి కాకుండా ఇతర విధులకు ఉపయోగపడే ఉత్పన్నాలు ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు, సెకండరీ మెటబాలైట్స్ అంటారు. మొక్కల విషపూరిత నత్రజని సంబంధిత ఉప ఉత్పన్నాలు డాష్. మొక్కలు ఉత్పత్తి చేసేవి ఇవి నత్రజని సంబంధితమైనవి, విషపూరితమైనవి, అవి ఆల్కలాయిడ్స్ అన్నమాట. ఇక్కడ కొన్ని ఆల్కలాయిడ్స్ అవి ఏ మొక్క నుంచి వస్తాయి, మొక్కలోని ఏ భాగం నుంచి వస్తాయి, వాటి ఉపయోగం ఏంటి ఇచ్చాను. పట్టిక టెక్స్ట్ బుక్లో ఉంది టెన్త్ క్లాస్లో. ఇది క్వినైన్ అనే ఆల్కలాయిడ్ సింకోనా అఫిషినాలిస్, సింకోనా మొక్క బెరడులో ఉత్పత్తి అయ్యేది, మలేరియా నివారణకు ఉపయోగపడుతుంది. చాలా ఇంపార్టెంట్ ఈ టేబుల్. నికోటిన్, నికోటియానా టొబాకం అంటే పొగాకు శాస్త్రీయనామం అది. దాని ఆకుల్లో ఉంటుంది ఈ ఆల్కలాయిడ్ అనేది, క్రిమి సంహారిణిగా, ఉత్తేజకారిణిగా ఉపయోగపడుతుంది. మార్ఫిన్, కొకైన్ అనేవి నల్లమందు మొక్క పెపావర్ సోమ్నిఫెరమ్ మొక్క ఫలం నుంచి ఉత్పత్తి అయ్యే ఆల్కలాయిడ్స్ నొప్పి నివారణకి ఉపయోగపడతాయి. రిసర్పిన్ అనే ఆల్కలాయిడ్ రావుల్ఫియా సర్పెంటైనా అనే సర్పగంధి మొక్క వేరులో ఉత్పత్తి అయ్యే ఆల్కలాయిడ్. ఇది పాము కాటుకి మందుగా ఉపయోగపడుతుంది. అధిక రక్తపోటు నివారణ కూడా ఉపయోగపడుతుంది reserpine. Caffeine Coffea arabica coffee మొక్క యొక్క విత్తనాల్లో ఉండే ఆల్కలాయిడ్ నాడీ వ్యవస్థ ఉత్తేజకారకంగా పనిచేస్తుంది. అందుకే అందుకే మనం కాఫీ తాగితే యాక్టివేట్ అవుతాం అనమాట. నింబిన్ అనేది అజాడిరక్టా ఇండికా అంటే వేప చెట్టు యొక్క విత్తనాల్లో, బెరడులో, ఆకుల్లో ఉండే ఆల్కలాయిడ్. ఇది కూడా యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది అనమాట. తర్వాత స్కోపోలమైన్ అనే ఆల్కలాయిడ్ దతూరా స్ట్రామోనియం అంటే ఉమ్మెత్త చెట్టు యొక్క పండ్లు, పువ్వుల్లో ఉండే ఆల్కలాయిడ్ మత్తుమందుగా ఉపయోగపడుతుంది. అట్లాగే పైరిథ్రాయిడ్స్ అనేవి క్రైసాంతిమం అంటే చామంతి మొక్క పుష్పాల్లో ఉండేది, కీటకనాశనులుగా ఉపయోగపడతాయి అన్నమాట. టేబుల్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, వీలైతే ఒక స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోండి. మొక్కల వివిధ భాగాల్లో నిల్వ చేయబడే ముదురు గోధుమ వర్ణంలో ఉండే కర్బన సంయోగ పదార్థాలు డాష్. టానిన్స్. ఉదాహరణకి తుమ్మ చెట్టు, తంగేడు చెట్టులో ఈ టానిన్స్ ఉంటాయన్నమాట. రెసిన్ నాళాలను కలిగి ఉండటం డాష్ మొక్కల ప్రత్యేకత. ఏ మొక్కల్లో? వివృత బీజ మొక్కల్లో రెసిన్ నాళాలు ఉంటాయి అన్నమాట, పైనస్ అలాంటివి. రెసిన్లను డాష్లలో ఉపయోగిస్తారు, వార్నిష్లలో ఉపయోగిస్తారు. రబ్బరును డాష్ నుండి తయారు చేస్తారు. రబ్బరు మొక్క హీవియా బ్రెజిలియన్సిస్, దాని నుంచి వచ్చే లేటెక్స్ నుంచి రబ్బర్ తయారు చేస్తారు. బయోడీజిల్ను డాష్ మొక్కల నుంచి తయారు చేస్తారు, జట్రోపా మొక్కల నుంచి. చూయింగ్ గమ్ను డాష్ నుంచి తయారు చేస్తారు. ఇది కూడా మొక్కల లేటెక్స్ నుంచే తయారు చేస్తారు. చికిల్ సపోటా మొక్కల లేటెక్స్ నుంచి తయారు చేస్తారనమాట. బర్డ్ బాగుంది కదా. చర్మ సంబంధ ఎలర్జీ అలాగే ఆస్తమాను కలిగించే మొక్క డాష్. మనందరికీ బాగా తెలిసిందే పార్థీనియం మొక్క. దాని పుప్పొడి రేణువులు పీల్చినట్లయితే ఎలర్జీ వస్తుంది కొంతమందికి. మొక్కలలో మొక్కల వేళ్ళు కొన్ని స్రావాలను విడుదల చేస్తాయని కనుగొన్న శాస్త్రవేత్త బ్రుగ్మన్. జీవుల నుండి వ్యర్థాలను తొలగించడం డాష్ విసర్జన. శరీరం నుంచి బయటికి పంపించేది విసర్జన. జీవులలో పదార్థాలని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి కదల్చడాన్ని స్రావం అంటారు. ఇదే విసర్జనకి స్రావానికి తేడా. పూర్తిగా బాడీ నుంచి తొలగించేది విసర్జన, ఒక చోట నుంచి ఇంకో చోటుకి వెళ్ళేది స్రావం. ఈ వీడియో చూసినందుకు మీకు అందరికీ thank you very much. Like చేయట్లేదు ఎవరు కూడా, చూసిన వాళ్ళు లైక్ చేయండి. మీరు ఎక్కువ లైక్ చేయడం వల్ల మీలాంటి వారికి మరికొందరికి ఇది చేరే అవకాశం ఉంటుందన్నమాట. తప్పకుండా లైక్ చేయండి, అట్లాగే కామెంట్ చేయండి, మీకు ఏమైనా డౌట్ వస్తే రాయండి. అట్లాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.